ఏంటో అండి అసలు ఎప్పటి నుంచో paramannam చేసుకుందాం అనుకుంటున్నాం కానీ కుదరలేదు. ఫైనల్గా ఇవాళ అయితే paramannam చేసుకున్నాం. మనకి ఇప్పటి నుంచి అన్ని ఫెస్టివల్సే కదా అండి, శ్రావణ మాసం మొదలైంది కదా. మనం దేవుళ్ళ కోసం ప్రసాదంగా ఈ paramannam అయితే వండుకుంటే చాలా బాగుంటుంది కదా. అందుకని paramannam ఎలా వండుకోవాలో చూద్దామా. పరమాన్నాన్ని మనం రేషన్ బియ్యంతో వండుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యాన్ని అయితే మంచిగా వాష్ చేసుకొని అందులో నార్మల్ కంటే కొంచెం ఎక్కువే వాటర్ పోసుకోవాలి. బియ్యం ఉడికిన తర్వాత అందులో బెల్లం వేసి బెల్లం ఒక ఐదు పది నిమిషాలకు కరుగుతుంది కదా.
కోవాలి.
సో బెల్లం కరిగిన తర్వాత అందులో రెండు గ్లాసుల పాలు కాచి చల్లార్చినవి వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. అలాగే అందులో ఇలాచీ పౌడర్ కూడా వేసి ఇప్పుడు పక్కనే ఒక ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ని అయితే నెయ్యిలో వేయించుకొని నెయ్యితో సహా డ్రై ఫ్రూట్స్ని మూత తీసి అన్నంలో వేసేయాలి.
కోవాలి.
ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే అండి. అంతే అండి, రుచికరమైన paramannam అయితే రెడీ అయిపోయింది. ఈ శ్రావణ మాస శుక్రవారాల్లో అమ్మవారికి అయితే హ్యాపీగా నైవేద్యం పెట్టుకొని మీరు ప్రసాదంగా అయితే స్వీకరించండి. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. Thanks for watching.